రెండు వేల ఇరవై తొమ్మిది నుంచి జమిలి ఎన్నికలు, రెండు వేల ఇరవై తొమ్మిది నుంచి జమిలి ఎన్నికలు దిశగా అక్కడ వ్యూహాలు నడుస్తున్నాయి. జమిలి ఎన్నికలు అంటే ఏంటి అనేది అందరికీ తెలిసిన విషయం. ఒకేసారి లోక్సభ, అసెంబ్లీ ఎన్నికలు అన్ని రాష్ట్రాలకు సంబంధించి జరగాలి భారతదేశానికి. అలా జరిగితే ఏంటి ప్రయోజనము అంటే, ఒకసారి అసెంబ్లీ, కొన్ని రాష్ట్రాల్లో ఒకసారి, కొన్ని రాష్ట్రాల్లో మరొకసారి, ఇలా అవటం వల్ల ఈ ఐదేండ్ల పాలనా కాలంలో రాజకీయాలు ఎక్కువగా ప్రాధాన్యత సంతరించుకుంటాయి తప్ప అభివృద్ధి దిశగా మాటలుండవు. ఉదాహరణకి ఇప్పుడు మనకి ఏప్రిల్లో ఎన్నికలు అవుతూ ఉన్నాయి కదా. ఇప్పుడు ఏప్రిల్లో ఎన్నికలు అయిపోయి మేలో వాటికి సం ఏప్రిల్ మేలో ఎన్నికలు అయిపోతే రిజల్ట్స్ వచ్చేస్తాయి. మరో ఐదేళ్ల వరకు ఎన్నికల గురించి ప్రస్తావన రాకూడదు. కానీ ఏమవుద్ది, అక్కడికో రెండు మూడేళ్ల తర్వాత యూపీలో ఎన్నికలు జరుగుతాయి, బీహార్లో ఎన్నికలు జరుగుతాయి, ఒడిశాలో జరుగుతాయి. మళ్ళీ వాటి మీద మళ్ళీ యుద్ధ ప్రాతిపదికన రాజకీయ పార్టీలు వ్యూహరచనలు చేయాలి. పక్కకి వెళ్ళిపోద్ది అనమాట. ఈ ఈ ప్రజా సంక్షేమానికి సంబంధించిన, ప్రజా అభివృద్ధికి సంబంధించిన విషయాలను పక్కకి వెళ్ళిపోతాయి. అలా జరగకూడదంటే జమిలి ఎన్నికలు రావాలి. జమిలి ఎన్నికలు రావాలంటే అన్ని రాష్ట్రాలు ముందుకు కదిలి రావాలి. ఇందులో కొన్ని రాష్ట్రాలు సాక్రిఫైస్ చేయాలి. ఒకే టైంలో ఎంపీ ఎలక్షన్స్, ఎమ్మెల్యే ఎలక్షన్స్ జరగటం వల్ల చాలా ప్రయోజనాలు ఉన్నాయి. అంతేకాదు, ఎలక్షన్స్కి భారీగా ఖర్చు అవుతుంది కూడా, ప్రజాధనం చాలా పెద్ద వ్యవస్థ కాబట్టి. ఇలా అన్నిసార్లు ఎన్నికలు నిర్వహించాలన్నా ఈసీ కూడా చాలా కష్టపడాల్సి వస్తుంది, ఖర్చు చేయాల్సి వస్తుంది. వీరన్నింటినీ దృష్టిలో పెట్టుకుని మేధావులు కూడా సూచిస్తున్నటువంటి విషయం జమిలి ఎన్నికలు నిర్వహిస్తే మంచిదే అని. కానీ అది చాలా అంటే అమల్లోకి తీసుకురావాలంటే చాలా చాలా కష్టపడాలి. అదొక వార్తగా ఇక్కడ ఇవ్వడం జరిగింది ఈనాడు. నిర్వహణకు వీలుగా రాజ్యాంగంలో కొత్త అధ్యాయం, మూడు దశల్లో అన్ని అసెంబ్లీల గడువు సర్దుబాటు, కీలక సిఫార్సులకు సిద్ధమవుతున్న న్యాయ కమిషన్. ఒకసారి వివరాలు చూద్దాం. లోక్సభతో పాటుగా దేశవ్యాప్తంగా అన్ని అసెంబ్లీలు, స్థానిక సంస్థలకు రెండు వేల ఇరవై తొమ్మిది నుంచి ఏకకాలంలో ఎన్నికలు జరిగేలా అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. విశ్రాంత న్యాయమూర్తి జస్టిస్ రుతురాజ్ అవస్థి నేతృత్వంలోని న్యాయ కమిషన్ ఈ మేరకు పలు కీలక సిఫారసులు చేయనున్నట్టు తెలుస్తోంది. జమిలి ఎన్నికల నిర్వహణకు వీలుగా రాజ్యాంగంలో కొత్త అధ్యాయాన్ని చేర్చాలని అది సూచించినట్లు సమాచారం. విశ్వసనీయ వర్గాలు బుధవారం వెల్లడించిన వివరాల ప్రకారం దేశంలో తొలి జమిలి ఎన్నికలు రెండు వేల పంతొమ్మిది మే జూన్లో జరుగుతాయి. ఇందుకోసం రానున్న ఐదేళ్లలో మొత్తం మూడు దశల సర్దుబాట్లతో దేశవ్యాప్తంగా అన్ని అసెంబ్లీల గడువు ఏకీకరణ ప్రక్రియను పూర్తి చేస్తారు. ఒకే దేశం ఒకే ఎన్నికలపై కొత్త అధ్యాయాన్ని చేర్చేందుకు రాజ్యాంగ సవరణ చేపట్టాలని లా కమిషన్ కేంద్ర ప్రభుత్వానికి సిఫారసు చేస్తుంది. అందులో జమిలి ఎన్నికలతో పాటుగా వాటి సుస్థిరత, లోక్సభ, అసెంబ్లీలు, పంచాయతీలు, మున్సిపాలిటీలకు ఉమ్మడి ఓటరు జాబితా సంబంధిత అంశాలుంటాయి. పాత నిబంధనలను పక్కన పెట్టి వివిధ అసెంబ్లీల పదవీ కాలాలను మార్చగల అధికారం కొత్త అధ్యాయానికి ఉంటుంది. ఏకకాల ఎన్నికల కోసం సర్దుబాటు ప్రక్రియలో భాగంగా తొలి దశలో మూడు నుంచి ఆరు నెలల మేరకు గడువును తగ్గించాల్సిన అసెంబ్లీలపై దృష్టి పెడతారు. వాటి పదవీ కాలాన్ని తగ్గిస్తారు. ఒకవేళ అవిశ్వాసం వల్ల ప్రభుత్వం ఓడిపోయినా, హంగ తలెత్తినా వివిధ రాజకీయ పార్టీల ప్రతినిధులతో సమైక్య సర్కారును ఏర్పాటు చేయాలి. సదరు ప్రణాళిక పనిచేయకపోతే ఆ అసెంబ్లీకి మిగిలిన ఉన్నటువంటి గడువు కోసం మాత్రమే కొత్తగా ఎన్నికలు నిర్వహించాలి. జమిలి ఎన్నికలపై మాజీ రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్ నేతృత్వంలోని ఉన్నత స్థాయి కమిటీ కూడా ప్రత్యేక నివేదికను రూపొందిస్తున్న సంగతి గమనార్హం. సో ఇంత సంక్లిష్టమైనటువంటి విషయాలతో కూడుకుని ఉంది జమిలి ఎన్నికలు. ఎందుకంటే చాలా సందర్భాల్లో కొన్ని ప్రభుత్వాలు కూలిపోతూ ఉంటాయి, మళ్ళీ ఎన్నికలు నిర్వహించాల్సి వస్తుంది. అలాంటి టైంలో ఏం చేయాలి? ముందుగా దీన్ని రాజ్యాంగంలో యాడ్ చేయాలి, ఒక అధ్యాయంగా యాడ్ చేసిన తర్వాత చట్టం అవుద్ది, చట్టం అయిన తర్వాత అప్లై చేయబడుతుంది, అప్లై చేసిన తర్వాత కొన్ని ప్రాబ్లమ్స్ వస్తాయి. ఆ ప్రాబ్లమ్స్ రెక్టిఫై చేయడానికి మరొక సబ్ క్లాసులు రాసుకోవాలి. ఇన్ని ఉంటాయి కాబట్టి మేబీ రెండు వేల ఇరవై తొమ్మిది నుంచి జమిలీ ఎన్నికలు జరిగే అవకాశం ఉంది. ఒకే దేశం ఒకే ఎన్నికలు, దేశాన్ని కలిపి ఉండాలంటే ఇటువంటి బలమైనటువంటి విధానాలు ముందుకు తీసుకువెళ్ళాలి, ఎంత కష్టమైనా సరే. లేదు అనుకుంటే ముక్కలు ముక్కలు చేసేస్తారు దేశాన్ని, ఏదో ఒక పేరిట, భాష పేరిటో, కులం పేరిటో, మతం పేరిటో, ప్రాంతం పేరిటో. రెడీగా ఉన్నాయి రాజకీయ శక్తులు, internal enemies, external external enemies too. కాబట్టి మనం ఈ విషయాల్లో కొంత అవగాహన కలిగి ఉండాలి.